స్వామి, టిఫిన్ అట్లా వడ్డించుకురా.
నీ ఆజ్ఞ లేక నేను కొలువలేక.
మిగిలిన అట్లే స్వామి, లేకపోతే ఏమనుకోద్దు.
మా
కొంచెం కొంచెం రెడీగా ఉండండి.
మా
మా ఏ, అటు పోమ్మా, మీరిద్దరు ఇటు పోమ్మా, మీరిద్దరు.
అమ్మని మీ భార్య
అట్లా మా కొంచెం అట్లా.
పాప పాప మిత్రప్ప.
ఈ యొక్క మరి ఆ విదురుడుగా పుడతాడు. ఎవరు? యమధర్మరాజే. ఈ ఘట్టం అంతా భాగవతంలోనే వస్తుంది. కాబట్టి అయిండేటువంటి యమధర్మరాజు అయితే ఈ విదురుడు అనేక నీతులు, అనేక వేదాంత విషయాలు నచికేతునికి కఠోపనిషత్ అంతా తెలియపరిచాడు. నచికేతుడు అనేటువంటి వ్యక్తికి కఠోపనిషత్ అని వస్తుంది, ఆ ఉపనిషత్తే చెప్పాడు. కాబట్టి మరి మహత్తరమైన వేదాంతి యమధర్మరాజు, ధార్మికంగా ఉండబడిండేటువంటి వాడు. యమస్య కరుణ నాస్తి, యమునికి కరుణ అనేటువంటిది లేదు. ముందు కాలంలో ఉండింది, ప్రథమంలో కృతయుగాదుల్లో కొంచెం కరుణ ఉండింది, మరలా కరుణ లేకుండా పోయింది,
అప్పుడు ఉండేది
ఇప్పుడు లేకుండా ఉండేది.
అది ఈ యుగ ధర్మం.
ఆ యుగంలో ఒక పొరపాటు చేశాడు ఎవరో యమధర్మరాజు. అప్పుడు ప్రత్యక్షంగా వచ్చి ప్రాణాలు తీసిపోయేవాడు. ప్రత్యక్షంగా వచ్చి ఏం పని నేను తీసుకుపోతూ ఉండా, నీ టైం అయిపోయింది అని చెప్పి తీసుకుపోయేవాడు. మరి ఇట్లా తీసుకుపోతే ఒక ఇబ్బంది జరిగింది. ఏమో ఒక భక్తుడు ఏం చేసినాడు, బొందితో వైకుంఠానికి పోవాలని తపస్సు చేస్తూ ఉన్నాడు. బొందితోనే వైకుంఠానికి పోవాలా, ఈ శరీరంతోనే వైకుంఠానికి పోవాలా అని చెప్పి తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆయనకి ఆయుష్ అయిపోయింది కొన్ని రోజులకు. ఆయుష్ అయిపోతే ఎవరు ప్రత్యక్షమవుతారు? యమధర్మరాజే ప్రత్యక్షమైనాడు. ఇంకేమయ్యా నీ టైం అయిపోయింది, తీసుకుపోవడానికి వచ్చినాను అన్నాడు. ఎవరు స్వామి మీరు అని అడిగినాడు. నేను యమధర్మరాజును అన్నాడు. మరి నేను బొందితోనే వైకుంఠానికి పోవాలని తపస్సు చేస్తూ ఉండాను, మరి మీరు మీరు ఎక్కడికి తీసుకుపోతారు? నా లోకానికి, నరకలోకానికి తీసుకుపోతాను అన్నాడు. మీరు నరకలోకానికి తీసుకుపోవడం ధర్మమా? నేను బొందితో వైకుంఠానికి పోవాలని తపస్సు చేస్తూ ఉన్నాను అన్నాడు. నువ్వు తపస్సు చేస్తూ ఉండొచ్చు, నీ ఆయుష్ అయిపోయింది, నీవు పూర్వజ మరి పూర్వం ముందు కాలంలో ఏం చేసినావు? పాపాలు చేసినావు. ఆ పాపాలుగా శిక్ష అనుభవించాల్సింది ఉంటుంది. ఆ అనుభవించాలి శిక్ష అంటే నరకానికే రావాలి నీవు అని చెప్పి తెలియపరిచాడు. సరే స్వామి, నేను నరకానికి రానే రాను, వైకుంఠానికే పోవాలా అన్నాడు ఈ భక్తుడు. మరి వైకుంఠానికి పోవాలంటే కుదరదు, నేను నరకానికే తీసుకుపోతా అన్నాడు. స్వామి ఇంత అన్యాయమా? మరి మా లోకంలో ఒకవేళ అన్యాయం ఉండొచ్చు, మీ లోకంలోనూ ఉండడమేనా అని చెప్పి అన్నాడు. మరి ఏ విధానంగానైనా ఆ వైకుంఠం ఒక్క క్షణం అట్లా చూపించేసి మళ్ళా నరకానికే తీసుకొని పో, ఈ బొందితోనే వైకుంఠానికి వస్తాను అన్నాడు. సరే లేప, నువ్వు ఇంతగా చెప్పుకుంటూ ఉన్నావు, మరి చూపిస్తానులే ఆ వైకుంఠము అన్నాడు.
అదే కరుణ.
ఆ కరుణ, ఆయన కరుణ మరి శత్రుత్వం వహించింది. కాబట్టి ఆ యమధర్మరాజు పిలుచుకొని పోయినాడు వైకుంఠానికే. సీదా అదిగో చూడు, అక్కడ గోపురాలన్నీ కనిపిస్తూ ఉన్నాయి కదా, అన్నాడు. మరి ఆ ఆడ కనపడుతూ ఉండేదే వైకుంఠం. మరి ఇంక ఇక్కడ దగ్గరికి పోతాం మనం, ఆ వైకుంఠం లేక అట్లా దర్శనం చేసుకో విష్ణువును, వెంటనే వచ్చేయి అన్నాడు. అట్లే అట్లే చేస్తానులే స్వామి అన్నాడు. మరి అన్నాడు. పోతూ ఉంటే ఏడైనా గదతో ఒక ఏటేస్తే నేను చనిపోతానేమో అని భయపడినాడు. ఎవరి గద? ఈ యొక్క యమధర్మరాజు భుజం పైన ఒక గద ఉంది. ఏమైనా ఆ గదతో వేస్తే బొందితో వైకుంఠానికి పోనేమో నేను అనే భయం చేత ఆ గదను చూస్తే భయం అవుతా ఉంది స్వామి అన్నాడు. మరి ఇంకేం చేస్తామప్పా, నాకు గద ఉండాలి కదా అన్నాడు. నేనే మోసుకొస్తానులే స్వామి, ఇవ్వండి నా చేతికి అన్నాడు. ఆ గదను కూడా తీసుకున్నాడు, భుజాన పెట్టుకున్నాడు ఈయనే. మరి వైకుంఠం దగ్గరికి వచ్చినాడు. అదే వైకుంఠం చూచి వెంటనే రా, ఒక్క మరి ఒక్క సెకండే నీకు టైం ఆ స్వామిని చూసుకోవడానికి. నెక్స్ట్ మళ్ళా
అనుభవించేది ఉంది.
నరకానికి పోవాలి మనం అన్నాడు. మరి అలాగే కావచ్చును అని ఆ భక్తుడు సీదా పోయి వైకుంఠంలో కూర్చున్నాడు. ఆ వైకుంఠంలో ఏమి సనక సనందన సనాతన సనత్కుమారుడు నారదుడు తుంబురుడు ఆదిగా కలిగిండే ఋషులు మహర్షులు యోగీశ్వరులు అందరూ ఉంటూ ఉన్నారు. వాళ్ళందరినీ చూచే వేళకి ఈయనకు మహదానందమైపోయింది. అక్కడే కూర్చున్నాడు. అక్కడే కూర్చున్నాడు కానీ గేటు కల్లే చూస్తూ ఉన్నాడు, ఏమైనా వస్తాడేమో యమధర్మరాజు అని. గేటు కల్లే చూస్తూ ఉంటే యమధర్మరాజు చూచా, వీడు ఒక నిమిషం చూచా, మళ్ళా ఐదు నిమిషాల వరకు చూచా, వీడేమో నాకు టోపీ వేసినట్టుంది అని చెప్పి మరలా ఆ గే గేటు దగ్గరనే కాచుకున్నాడు. మరలా ఆయన కనపడ్డాడు, రా రా అని చెప్పి పిలిచినాడు. ఎవరు? యమధర్మరాజు. నారాయణుడు విన్నాడు. ఏమి యమధర్మరాజా రా లోపలికి అన్నాడు. వచ్చినాడు. వస్తూనే నారాయణుడు అడిగాడు, ఏమి నాయనా ఏం విషయమో, ఎవరినో పిలుస్తూ ఉన్నావేమి? అదిగో భక్తుడు నాకు టోపీ వేసినాడు స్వామి, ఈ భక్తుడే అన్నాడు. ఎందుకు నాయనా అని చెప్పి అన్నాడు. స్వామి నేను బొందితో వైకుంఠానికే పోవాలని తపస్సు చేస్తూ ఉన్నా, ఈయన నరకానికి పిలుచుకొని పోవాలని వచ్చినాడు, ఇది అన్యాయం కదా అన్నాడు. మరి నాయన యమధర్మరాజా, పాపములు అనేటువంటివి కృపాచార్య అశ్వత్థామ ముగ్గురు మిగిలారంతే. కౌరవ సేనలో మిగిలినటువంటి వారు వీళ్ళు ముగ్గురే. ఈ విధానంగా ధృతరాష్ట్రుడు కడపడికి ఒక మనవడు కూడా మాట్లాడించేవాడు లేడు. అప్పుడేం వీళ్ళకి ఆహారం కావాలి కదా, గురుడివాడు అది కాక వీళ్ళకి ఆహారం ఉండి తీరాలా. ఆ ఆహారము అనేటువంటిది ఎవరు పెట్టేవాళ్ళు? అప్పుడు ధర్మరాజు చెప్పాడు, నాన్నగారు మీరు మా దగ్గరనే ఉండండి, మీరేం బాధపడద్దండి అని ధర్మరాజు దగ్గరనే వీళ్ళు ఉన్నారు. ఇదే భాగవతంలో వస్తుంది ఘట్టం. ధృతరాష్ట్రుడు విదురుడు ఏం చేసింటాడు? తీర్థయాత్రలు వేయింటాడు. తీర్థయాత్రలు చేసుకొని మరలా పాండవ యొక్క ధృతరాష్ట్రుని దగ్గరికి వస్తాడు. పాండవులు కౌరవులు యుద్ధం చేసి కౌరవులంతా చనిపోయినారు అని చెప్పి తెలిస్తేనే వచ్చాడు విదురుడు. విదురుడు వస్తే అప్పుడు ధృతరాష్ట్రుడు ఎక్కడున్నాడు? విదురుడు మంత్రి, ధృతరాష్ట్రునికి మంత్రిగా ఉండబడినటువంటి వాడు ఈ యొక్క విదురుడు. ఆ విదురుడు వస్తూనే ధృతరాష్ట్రుణ్ణి చూస్తాడు. ఆ ధృతరాష్ట్రుణ్ణి దర్శిస్తూనే ధృతరాష్ట్రుడు మరి వీళ్ళ ఆజ్ఞలో ఉన్నారు, వీళ్ళ ఆజ్ఞలో ఉంటూ ఉన్నారు. ఇదంతా ప్రథమ స్కందంలోనే వస్తుంది ఈ యొక్క మరి ఘట్టం అంతా కూడా ఈ భాగవతంలోనే వస్తుంది ఈ విషయం అంతా కూడా. అయినటువంటి ధృతరాష్ట్ర మహారాజు కడబడికి నాకు మీరే దిక్కు అని పాండవుల దగ్గర నిలిచిపోయాడు. ధృతరాష్ట్రుడు గాంధారికి ఇంత ఆహారం పెడుతూ ఉన్నారు. ధృతరాష్ట్రుడు ఒక చెడ్డ పని చేశాడు. ఏమే? భీముణ్ణి ఎట్లయినా చంపాల, నా కొడుకులందరినీ చంపిండేవాడు భీముడు ఒక్కడే, నా కొడుకులందరినీ చంపినటువంటి వాడు భీముడు ఒక్కడే, కాబట్టి ఆ భీముణ్ణి ఎట్లయినా చంపేయాల అని అనుకున్నాడు. చూడి ధృతరాష్ట్రునికి ఎంత దుష్టబుద్ధి ఉందో. కాబట్టి ఆ ధృతరాష్ట్రుడు ఆ భీముణ్ణి మరి సాదరంగా ఆహ్వానం చేశాడు, రండి అని. సాదరంగా ఆహ్వానం చేస్తే ఆయన ఆలింగనం చేసుకుండేకి మొదలు పెట్టాడు. అప్పుడు కృష్ణుడు ఆగమని చెప్పి తెలియపరిచాడు భీముణ్ణి. అక్కడ ఉక్కు విగ్రహ భీముణ్ణి నిలిపాడు కృష్ణ భగవానుడు. ఇతడే భీముడు అని చెప్పాడు. వాణ్ణి ఆ ఉక్కు విగ్రహాన్ని ఏం చేశాడు? పిండాడు, నలిపివేశాడు. నలిపివేస్తే అది ఆహారం పెట్టేవాడు భీముడే. ఎవరికి? ఈ యొక్క ధృతరాష్ట్రుడికి, గాంధారికి. బిడ్డలకు బుద్ధి చెప్పని గ్రుడ్డికి పిండము వండుకొని పొండిదపై బడ్డాడని భీముడు వర గొడ్డెములాడంగా కూడు కుడిచిటవదిపా అంటాడు. గురుడికి ఈ గురుడివాడు తిడతాడన్నమాట. గురుడివాడు మరి బిడ్డలకు బుద్ధి చెప్పనివాడు.
అవును, కరెక్ట్.
ఇట్లా ఉండండి అని బిడ్డలకు బుద్ధి చెప్పలేకపోయినాడు. బిడ్డలకు బుద్ధి చెప్పని గురుడికి పిండంబు వండుకొని కొండిదేపై బడ్డాడని భీముడు వర గొడ్డెములాడంగా కూడు కుడిచిదవదిపా అని ఆ విధానంగా తిట్టి ఆహారం పెడుతూ వస్తూ ఉన్నాడు. ఎందుకు? నన్నే చంపడానికి ప్రయత్నం చేశాడే ఈ యొక్క మరి ధృతరాష్ట్రుడు అనేటువంటి ఉద్దేశంతో ఆ విధానంగా తిట్టి పెడుతూ ఉంటే విదురుడు వచ్చాడు. చూశాడు ఈయన దీనావస్థ, ఈ యొక్క దీనావస్థ. బిడ్డల పేరు గురించి బిడ్డల పేరు చెప్పుకొని రోజు ఏడుస్తూ ఉంటుంది. ఎవరు? గాంధారి.
ఒక్క మనమడు కూడా మిగలకపోయినే నాకు అనేటువంటి బాధతో మహత్తరమైన బాధ చెందుతూ ఉంటూ ఉంటుంది. ఆమెకు కూడా ఉపశమనం చేస్తూ ఉంటాడు. ఎవరు? ధర్మరాజే వచ్చి మంచి మాటలు చెప్పి మీకేం మేమున్నాం కదా, ఎందుకు బాధపడతారు అనే విషయం తెలియపరిచి, మీకు అన్ని సౌకర్యాలు బాగుండాయి కదా అని తెలియపరిచి, ధర్మరాజు ధర్మబుద్ధితో అన్నీ మరి శక్త్యోపచారాలు వాళ్ళకి కావాల్సిన ఉపచారాలు అన్నీ కూడా మరి సేవకులంతా బాగున్నారు కదా, మీకు సేవలు బాగా చేస్తున్నారు కదా అనేటువంటి.
అందరూ పట్టుకొని, అందరూ పట్టుకొని పట్టుకోండి, పట్టుకోండి. మంచి పూలహారం దమ్మ. మీరందరూ కలిసి కలిసి పూలమాల వేసేయండి. వేస్తారు, వేస్తారు, వేస్తాం. దండుగుండే పూలమాలలు ఉన్నాయి, ఉన్నాయి, వేస్తారు. అట్లా మళ్ళీ రాజకీయ ఇప్పుడు
స్వామి బాలయ్య స్వామి,
వేమన ఆశ్రమ స్థాపకులైనటువంటి నారాయణ రెడ్డి స్వాముల వారి ఆశ్రమంలో ప్రస్తుతం ఆ ఆశ్రమాన్ని మేనేజ్మెంట్ చేసుకొని ఆ ఆశ్రమాన్ని చక్కగా నడిపిస్తున్నటువంటి
అంజన్ స్వామి, దయచేసి అందరూ భోజనం చేసుకోవాలి స్వామి. బాగోలు స్వామి, భోజనాలు అక్కడ వడ్డించండి.
అందరూ కలిసి అమ్మా, అందరూ కలిసి మీరందరూ రండి, అందరూ రండి.
భోజనాలు అక్కడ వడ్డించండి స్వామి. భాస్కర్ స్వామి, ఇంకోటి చిన్న సెలవు ఉందా? అది ఉందా?
అట్లా రాజకీయ సభలు కొట్టకండి, రాజకీయ సభలు ఇది వద్దు, ఇది అట్లా పెట్టదు, రాజకీయ సభలు.
మాకు ఇది అలవాటైపోయింది. విజయశంకర స్వాముల వారు వచ్చినారు. వారికి అన్ని మండలాల్లో కూడా మన విజయశంకర స్వాముల వారు
ఆధ్యాత్మిక సభలు కొట్టకూడదు, రాజకీయ సభలు పెట్టండి. జై.
సమరానంద మైలార మన రామస్వామి గారు, వారికి కూడా ధన్యవాదాలు. ఏడు రోజులుగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించారు, వారికి కూడా ధన్యవాదాలు.
తన భుజస్కంధాల మీద వేసుకుని, భుజస్కంధాల మీద వేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్ పూలమాల, పూలమాల.
వారి భుజస్థ ఇక్కడ మొత్తం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని మనసు చాలా ముఖ్యమైనది. ఇక్కడ ఉండి ఇంకో తాను పని చేస్తూ ఉంటుంది. ఈడే ఉంటారు మనుషులు, మనసు లోపల ఉండేది ఇంకో తాను పని చేస్తూ ఉంటుంది.
దానిపైన చేసుకోండి, దానిపైన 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 చేసుకుని స్వామిని మనకి ఆలక.
కాబట్టి ఈ విధమైనటువంటి ఈ భాగవతాన్ని మనమంతా కూడా ఈ ఆంజనేయ స్వామి గారు ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా నిర్వర్తించాలని.
జై సద్గురు ప్రభు మహారాజ్ జై.
తర్వాత కత్తివారి వరి ఓవులరెడ్డి
ఫోటోలు ఎవరు తీయొద్దండి, పూలమాలలు ఎవరు తీసుకోవద్దండి. ఏమన్నా ఫోటోలు తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకుంటారు.
స్వామి ఆంజనేయ స్వామి, అమ్మను పిలిచండి స్వామి.
దాదాపు వెంకటరెడ్డి స్వామి గారికి దాదాపు ఆరు ఏడు వందల మంది శిష్యులు ఉన్నారు. ఆ ఘనత సంపాదించాడు స్వామి. కాబట్టి వారికి కూడా ఇప్పుడు మన వెంకటరెడ్డి స్వామి వారికి సన్మానం జరుగుతుంది.
అందరూ చూసి ఆనందించ.
కూర్చో. ఇప్పుడు తర్వాత ఎవరు మనవి చెప్పు.
గోరంట్ల స్వామి, గోరంట్ల వాస్తు ఒక దాదాపు ఒక ఇరవై ఏళ్ళ పరిచయం ఉంది ఆయనకు నాకు.
గోరంట్ల వాస్తవ్యం
జై సద్గురు ప్రభు మహారాజుకు జై.
కూర్చోండి స్వామి. తర్వాత
సద్గురు మహారాజుకు.
సూర్యనారాయణ స్వామి, గోరంట్ల వాస్తవ్యులు సూర్యనారాయణ స్వామి ఉన్నాడా?
స్వామి చాలు
కాబట్టి మహానుభావులైనటువంటి ఎం నరసింహారెడ్డి గారు,
ఇంకా తర్వాత ఎవరో చెప్పండి అప్ప.
ఓం ప్రకాష్ స్వామి,
ఉండాలి స్వామి.
స్వామి ఇక్కడ ఉందిలే. జై బోలో సద్గురు ప్రభు మహారాజ్.
ఆరు స్వామి గురువులు గారు
జై సద్గురు ప్రభు మహారాజుకు
ఓపిక పర్వాలేదు, మందేనా సభ.
ఎవరు జోగన్నపేట రెడ్డప్పన్న గారికి, రెడ్డప్ప స్వామి గారు కూడా.
రెడ్డప్ప స్వామి గారికి,
జై సద్గురు ప్రభు మహారాజుకు జై.
కోవిరెడ్డి స్వామి చేసినారు లేదయ్యా.
మీరే ఇలా.
మా శిష్యుడు ఈశ్వరుడిని
అయ్యా గాండ్లపెంట ఆదర్శ స్కూలు
ఈశ్వరుడు ఈశ్వరుడిని పిలిచి ఇట్లా
స్థాపకులైనటువంటి మహేష్ మల్లికార్జున గారు అలా మాట్లాడుతారు. మీరు వేసేయండి, మళ్ళీ ఈడే ఇచ్చేసేయండి. అయ్యా అదే
ఆరు లేదు సార్, లేదు సార్,
జై సద్గురు ప్రభు మహారాజుకు జై.
సార్ కొద్దిగా తాంబూలం
ఈయన రాయచోటి రెడ్డి గారు సభా సమీపమునకు వచ్చి కార్యకర్తలు ఇచ్చు సన్మానమును స్వీకరించవలసిందిగా మనవి చేస్తున్నాం.
అన్నదాన దాతలే వీళ్ళంతా.
ఈ యొక్క జ్ఞానులకు, భక్తులకు, జిజ్ఞాసులైన
పూలహారం వేయపా.
అన్నదాన దాత
ఉంచవలసిందిగా సభాముఖంగా మనం వచ్చే వచ్చే
సద్గురు మహారాజ్ కి.
స్వామి తీసుకో.
వచ్చి వద్దులే, వాళ్ళ కొద్దు బా. మీరు ఊరికే సన్మానం చేసుకోండి.
నీ బరువు అయితే ఎన్ని పెట్టి
జై సద్గురు ప్రభు మహారాజుకు జై.
ఇంకా మీ దగ్గర ఉండే జ్యోతిర్లు ఉంటే కూడా ఇంకా ఎక్కువ ఉపయోగపడుతుంది.
ఉమామహేశ్వరుడు.
రామకృష్ణ నువ్వా ఈట ఆకారాన్ని ఏర్పరిచినటువంటి మంచి గొప్ప కళాకారుడు, గొప్ప కళాకారుడు, ఆహా ఆర్టిస్ట్, శిల్పి కదా ఆర్టిస్ట్, మంచి విద్యావంతుడు ఈయన.
చిన్ననాటి స్నేహితుడు, శిల్పి, ఆర్టిస్టు, క్లాస్మేట్, విద్యా
కాబట్టి మాకు ఇంకోటి ఏమిటంటే వీళ్ళ అక్కగారని, తర్వాత వీరి యొక్క
స్నేహితుడు, క్లాస్మేట్.
చిన్ననాటి స్నేహితుడు.
చిన్ననాటి బాల్యమిత్రులు వీళ్ళిద్దరు కూడా, వీరికి కూడా చిరు సన్మానం చేస్తూ మీరందరూ వీరిని ఆశీర్వదించి ఈయన గొప్పవాడు కావాల్సింది మీరందరూ భావన చేయండి. తర్వాత మనకి కూడా ఈయన ఎంతో చేదోడు వాదోడుగా ఉండి బాగా సహకరించి ఏం కావాల్సిన ఎంటా జంట ఉండి చేశారు. కాబట్టి వీరి యొక్క వీరందరి ఆశీస్సులు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ కుటుంబం వాళ్ళు బాగా ఉండి జ్ఞానవంతులు కావాలని చెప్పి ఆశీర్వాదం చేయండి. కత్తివారిపల్లి గంగరాజు గారు రాలేదా?
సుదుడు బట్టి పాదార విందములకు నీ నామ రూపమునకు నిత్య జయ మంగళము. రాజీవ నయన త్యాగ రాజీవ నయన త్యాగ రాజులు వెలసియుండు నీ నామ రూపమునకు నిత్య జయ మంగళం. పవమాన సుదుడు బట్టి పాదార విందములకు నీ నామ రూపమునకు నిత్య జయ మంగళం. ప్రహ్లాద నారదాది ప్రహ్లాద నారదాది మౌనులు వెలసియుండు నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. పవమాన సుదుడు బట్టి పాదార విందములకు నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే
అందరితో కూడా మంగళం గురుదేవాయ మహనీయ
సర్వలోక శరణ్యాయ సాధురూపాయ.
సాధురూపాయ మంగళం మంగళం మంగళం.
అందరికీ నమస్కారం. షోడశ కళానిధికి షోడశోపచారములు జాడతోడని చెలును సమర్పయామి, జాడతోడని చెలును సమర్పయామి. అలరు విశ్వాత్మకునకు ఆవాహనమిదే, అలరు విశ్వాత్మకునకు ఆవాహనమిదే, సర్వనిలయునకు ఆసనము నెమ్మినిదే. అలగంగా జనకునకు ఆర్ఘ్యపాద్య చమనాలు, అలగంగా
అమ్మకి ఇస్తాను.
కొద్దిగా
జనకునకు మజ్జనమిదే. షోడశ కళానిధికి షోడశోపచారములు జాడతోడని సమర్పయామి.
ఇస్తున్నా, కొంచెం అట్లా మా.
జాడతోడనిచ్చెలును సమర్పయామి. వరపీతాంబరునకు వస్త్రాలంకారమిదే సరి శ్రీమంతునకు భూషణములివే.
స్వామి భోజనాలు కట్టి వెళ్ళిపోతారేమో అందరూ.
వరపీతాంబరునకు వస్త్రాలంకారమిదే సరి శ్రీమంతునకు భూషణములివే. ధరణీ ధరునకు గంధ పుష్పధూపములు, ధరణీ ధరునకు గంధ పుష్పధూపములు తిరమిదే.
కప్పులంటే ఎప్పుడు ఆ దెబ్బ అయిపోయింది పాయసము. పప్పు ఎత్తుకొని రామా ఇక్కడ.
చేసినట్టుంటే ఇప్పుడు నువ్వు చెప్తాను చూడు. ఇక్కడ అన్నపూర్ణేశ్వరికి కాశీనాయన కట్టేసి అక్కడ పక్కన వేమన్నని బయట ఎండలో కూడబెట్టారు. దానికి
అంతలకి స్వామి స్వామి వచ్చాడు స్వామి.
మీరా
ఎవరా?
మీరు నువ్వే
అయ్యో రామా,
రామస్వామి, ఓ ఓ రామస్వామి
ఆయన రావడం లేదు. ఆయన ఆయన సిగ్గంట ఫోటోలు అంటే.
స్వామి
రావయ్యా.
ఆశ్రమంలో ఉండవా? ఆడ అయ్యప్ప స్వామి గుడిలో ఉండవా అంటే
అక్కడ తీయండి, ఇక్కడ అక్కడ
మీరు మొన్న వచ్చిండారంట కదా, నువ్వు రత్న స్వామి
ఎవరా? వచ్చింది.
వచ్చింటారంట. అంత ముందు రోజు మేము వచ్చినామా?
అయ్యా.
అంత ముందు రోజు వచ్చినాం, మళ్ళీ మరుసటి రోజు వచ్చినాం. మీరు మీరు వచ్చే వచ్చినాక మరుసటి రోజు కూడా వచ్చినాం.
ఇంకోటి ఏంటంటే మానవ సేవే మాధవ సేవ అని చెప్పాలనుకున్నాను నేను.
స్వామి అంతా మీ మీ అందరిదే స్వామి, మీ అందరి కృప స్వామి, మీ అందరిది స్వామి, గురువు అందరిది, అందరి సహకారంతో స్వామి.
ఏంటి అంత బరువు అయిపోయింది అది?
ఏమన్నా నాలో ఉప్పు తప్పులు ఉన్నా కూడా నన్ను క్షమించాలా తండ్రి అందరూ స్వామి.
అయ్యా.
దేవుడు.
ఎందుకంటే నేను చెప్పేది ఏదో ఈ ఫస్ట్ కారణమో నాకు ఏదో తెలిసి తెలియక ఏమన్నా కొన్ని తప్పులు చేసింటానేమో, తప్పులు క్షమించండి తండ్రి.
నిలబడుకున్నాడా?
ఆ.